ఈ పిల్లకు పొద్దుగల చెప్పిన ఇంట్లోనే ఉండే బిడ్డ బయటకు ఓకే అని, మళ్ళీ ఏడ ముచ్చట పెట్టడానికి ఏందో ఏమో దోస్తులతోటి. ఏడని పోవాలి, ఎట్లా పోవాలి? ఓ అమ్మా, మా అక్షయ కనిపించిందా?
కనిపించలేదమ్మా.
అయ్యో ఏడుంది పిల్ల? శిరీష, అయ్యో రాలేదా? సరే సరే. ఎటు పోయింది? తిరిగి తిరిగి నా కాళ్ళన్నీ పోవట్టే. ఈ పొల్ల ఏడ ముచ్చట్లు పెడతాందో ఏమో. ఇదైతే ఇంటికి రాని దీని సంగతి చెప్తా. అది మంచిది. ఈ పిల్ల ఏడవేందో ఏమో. వాళ్ళేమో అత్తన్న అన్నారు, నాకేమో కాలు చేతులు ఆడతలేవు.
ఏమైంది అటు ఇటు తిరుగుతాను కాలుగాల పిల్లెక్క ఏమైందే?
ఏం తెలియనట్టు మళ్ళీ అందరి లెక్క అడుగుతాను. ఇది నువ్వు పెట్టిన కుంపటే కదా.
అవ్వా, ఇప్పుడు నేను ఏమన్నా? నా కోడలు నన్ను అట్టిగా కాల్చుకు తింటాంది.
నువ్వు రమ్మంటేనే కదా వాళ్ళు వస్తారు.
అవురా తిరుపతి, నీ పెళ్ళాము నన్ను గన్ని మాటలు అంటుంది, నీకు నిద్ర ఎట్లా పడుతుందిరా?
ఏందే మీ అత్త కూడా లొల్లి?
ఏందంటానవేంద్ర, నీ పెళ్ళాము గుత్పతోని కొట్టినట్టు మాట్లాడుతుంది, నీకు గింత కూడా సీమ కుట్టినట్టు అనిపించలేదురా?
నీ అమ్మ పొద్దు పొద్దున్నే పోరుకు రెడీ అవుతారు. ఏమే రూపా, ఏమన్నా అంటే అన్న అంటావు కానీ పొద్దు పొద్దునేందే నీ అవ్వ.
ఎటువైందో నేనన్ను పోయి పిలుచుకొత్తా.
ఓ అక్షయ,
అక్షయ, మీ నాన్న పిలుస్తుంది.
మీ అమ్మ నీకోసం చూస్తుంది, ఇంటికి నడువు. ఈడే ముచ్చట్లు పెడతాను.
ఛీ, ఈ ముసలిదానికి తేడా పనిలేదు, ఏడు ముచ్చట పెడితే ఆడికే వస్తుంది. సరేనే మరి, మళ్ళీ కలుద్దాం, బాయ్.
సరేనే, బాయ్.
మూలకున్న దాన్ని నన్ను ముగ్గులోకి దింపినావు, మంది ముసలంత మంచి ముద్దది, ఇక నుంచి నువ్వే నా శాను, నువ్వు దులిపేద్దాం రాబోయ్ దునియా. ఓ అమ్మా, ఏంటిదే ఇది?
అదా బిడ్డ సోన్ పాపుడు సీటు.
ఇది ఇప్పుడెందుకు డాడీ?
ఈయన నీకు పెళ్లి చూపులు బిడ్డ, అందుకే స్వీట్ తెప్పించినాం.
పెళ్లి చూపులా? ఎవరిని అడిగి పెట్టిర్రు?
ఎవరిని అడగాలనే?
ఇంకెవరిని అడగాలి? నన్నే.
నిన్ను అడిగే మేము అన్నావా? నీకు ఎప్పుడేం కావాలో మాకు తెలియదా?
ఏం తెలుసు మీకు? నాకేం కావాలో మీకేం తెలియదు. అయినా బాపు నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను ఇప్పుడే లగ్గం చేసుకోనని. ఇంకా నేను చదువుకునేది మస్తున్నది.
ఆడపిల్ల ఎంత చదివితే ఏం లాభం, ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ కట్నం వేయాలి. ఏది అయినా కాడికి సారు బిడ్డ.
బాపు నేను చదువుకుంటానే ఇంకా.
10వ తరగతి కాగానే చదువు ఆపేద్దాం బిడ్డ అంటే గిదే మాట అన్నావు. బాపు నేను ఇంకా చదువుకుంటానే అని. ఇంటర్ పొరుగురు పోయి చదువుకుంటా అంటే పోని బిడ్డ చదువుకోని అని సప్పుడేకున్నావు. తర్వాత డిగ్రీ ఎత్తా అన్నావు. డిగ్రీ ఎందుకంటే నా తోటోళ్ళు ఎత్తలేరా అంటివి. దాని తర్వాత ఇప్పుడు లగ్గం చేస్తా అంటే అద్దు అనబడితివి. ఇదంతా నువ్వు చేసిన గౌరవమే.
అమ్మ నువ్వు ఆగే, నేను బాపుతో మాట్లాడతా. బాపు నేను ఇంకా చదువుకుంటా బాపు.
అది కాదు బిడ్డ, ఈడొచ్చిన పిల్ల ఇంటి మీద ఉన్నదంటే నలుగురు నాలుగు రకాల మాటలు అనుకుంటారు బిడ్డ.
అనుకుంటా అనుకోని, ఎవరేమనుకుంటే నాకేం అవసరం, మీరేమనుకుంటారో అది కావాలి నాకు.
ఎట్లా నోయేమో దీన్ని ఒప్పించుడు.
నీకు లగ్గం చేయాలనుకుంటాను, ఇవాళ నీకు పెళ్లి చూపులు, జల్లి తయారు కాపో.
ఓ ముసల్దానా, అలాగే మీద నువ్వే చేసుకో, నాకేం వద్దు.
మా అసంటి ముసలోళ్ళు లగ్గం చేసుకుంటూ మొదలు పెడితే మీ అసంటి పడుసు పోరగాళ్ళకు మొగలే దొరకరు.
దొరకకపోతే దొరకకపోని, మాకు నష్టం ఏం లేదు.
బిడ్డ నువ్వట్లా మొండికేయకు, ఇలా పిల్లగాళ్ళు వస్తాన్నారు, నువ్వే తయారు కాపో.
అర్రే అది కాదు బాపు, నేను ఇంకా చదువుకుంటా.
అట్లా కాదు తల్లి.
ఏ ఆగురా, ఏడైతే పొద్దు ఒడవలసిందే, ఈడొచ్చిన పిల్లకు పెళ్లి చేయాల్సిందే.
ఏడిసినట్టే ఉన్నది ఇక మీ సామెత కానీ ఆగుర్రి. ఇగో నానమ్మ, నేనైతే మళ్ళా మళ్ళా చెప్పా, పెళ్లి పెళ్లి అని ఒర్రియకుర్రి ఇంట్లో నన్ను. నేను ఇంకా చదువుకోవాలి మస్తు.
ఓ పోరి, ఇంతకుముందు బాబు చెప్పింది వినలేదానే? నువ్వు ఎంత ఎక్కువ చదివితే అంత ఎక్కువ చదువుకున్నావు దేవాలి, అంత ఎక్కువ కట్నం పోయాలి. ఏడికెళ్ళమంటావే?
ఇగో బాపు, నేను పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా రాసిన. ఇక రేపో మాపో రిజల్ట్స్ కూడా వస్తాయి. ఇంకా 2 సంవత్సరాలు అయితే జాబ్ కూడా చేస్తా నేను.
రెండేండ్ల అంటే కొద్ది ఖర్చు అయిద్దానే?
అంటే మీరు 2 ఏళ్ల ఖర్చు గురించి భయపడుతుర్రానే?
భయం కాదు బిడ్డ.
నేను ఎట్లయినా నా పీజీ అయిపోయినాక సంపాదిస్తా కదమ్మా.
బిడ్డ సంపాదన బతుకుతున్నా అందరు అంటారు కాదు బిడ్డ.
బిడ్డ సంపాదన అంటే అంత అల్సా? మీరు కష్టపడి చదువుపియలేదా బాపు? నా జీతం మీకితే తప్పేమున్నది?
లోకం తీరే అంతుందే, ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా?
లోకం అంటే ఎవరు నానమ్మ? మనమే కదా. మనకు మనం గీసుకున్న హద్దులే కదా ఇవన్నీ.
నీ బిడ్డ మనకే పాఠాలు చెప్తాందిరా. నీ బిడ్డ ఇష్టం నీ ఇష్టం.
హలో, బయలుదేరు. ఆ బయలుదేరు. ఊళ్ళే హనుమాన్ గుడి కాడికి వచ్చిన తర్వాత దూలం తిరుపతి గౌడ్ ఇల్లు ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారు. సరే. ఆ సరే రండి.
అరే బాపు, నేను ఎంత చెప్పినా నీ మాట నీదేనా? నా మాట వినవా?
ఇగో బుజ్జి, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా ఈ ఒక్కసారికైతే పెళ్లి చూపులకు ఒప్పుకోయే.
ఛీ, నా ఇంట్లో నా మాటే నడతలేదు.
బాపు, ఓ బాపు,
ఏంటిది బిడ్డ?
10 పాస్ అయితే నాకు లగ్గం చేస్తా అన్నావు, ఇంతవరకు లగ్గం ముచ్చటనే ఎత్తలే.
ఆ ఏడు పంటలు సరిగ్గా పండకపాయే, చేతిలో పైసలే లేకపాయే.
ఇంటర్ అయిపోయినాక ఏత్తా అంటివి, ఇంటర్ అయిపోయి డిగ్రీ కూడా అయిపోయే, పెళ్లి జోలది ఎకపోతివి.
చూస్తున్నా బిడ్డ, చూస్తున్నా, మంచి పిల్లగాని కోసం చూస్తున్నా. బిడ్డ పెళ్లి చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలి. చూస్తున్నా బిడ్డ, చూస్తున్నా.
చూడు, చూస్తూనే ఉండు. అటేడు ఇటేడు 14, డబల్ ఎత్తి 28. ఈయనకు పెళ్ళెందుకు? నాతోటోళ్ళు పెళ్ళిళ్ళై వాళ్ళ పిల్లలు చదువుకుంటురు, నన్ను ఇంకా చదువుకో అంటున్నావు.
అది కాదు బిడ్డ, పెద్ద పెద్ద చదువులు చదివితే మంచి ఉద్యోగం వస్తుంది, మంచి ఉద్యోగం వస్తే మంచి పిల్లగాడు దొరుకుతాడు. నేను ఎక్కువ కట్నం ఇచ్చుకోలేను కదా బిడ్డ.
ఇది మంచిగా ఉందే బాపు. ఓలేమో ఎక్కువ చదువుకుంటే ఎక్కువ కట్నం ఇవ్వబడుతుందని చదువు బంద్ చేయమంటారు, నువ్వేమో మంచిగా చదువుకో మంచి సంబంధం వస్తా అని నువ్వు అంటున్నావు. ఏమో ఈ పెద్దోళ్ళు ఏమో ఎటు అర్థం గారు.
ఎవరా నానా?
మా ఫ్రెండ్ అక్షయ్ బాబు.
ఒకసారి ఫోన్ ఇయ్యవా, వాళ్ళ డాడీతో మాట్లాడాలి.
ఏంది వాళ్ళ డాడీతో మాట్లాడతావా? వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడకపో, నేను మా ఫ్రెండ్తో మాట్లాడాలి.
నేను ఇంటికి వేన తల్లి, లేడు.
అబ్బో కలెక్టర్ మరి బిజీ కదా. హలో, చెప్పే.
అగో అక్షయ, నువ్వు గిట్ల వత్తనవేంది?
సంధ్య ఎక్కడున్నది అంకుల్?
కొట్టం కాడ ఉన్నాయి, ఆవుల కొట్టం కాడ. నువ్వు ఫోన్ చేసిన వాళ్ళు మాట్లాడుతుంది.
ఫోన్లో మాట్లాడుతుందా? సరే అంకుల్.
ఏందో ఏమో ఈ కాలం పిల్లలు తల్లిదండ్రులను మోసం చేసుడు ఫ్యాషన్ అయిపోయింది.
ఇగో మహేష్, నువ్వు పొద్దున పంపించిన జోకు ఫుల్ నవ్వత్తంది, ఫుల్ జోకున్నది.
ఓ పోరి, ఈ ఫోన్లో సరసాలేందే?
జీవితం అంతా నా ఫోన్లో సరసాలకే సరిపోతుంది.
ఓ పోరి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో మీ బాపుకి డౌట్ వచ్చినట్టున్నదే.
ఇగో మహేష్ ఫోన్ పెట్టే, మా ఫ్రెండ్ వచ్చింది. ఇగో నువ్వు పెట్టకపోతే నేనే పెట్టేత్తన్నా.
ఇగో మీ బాపుకి అర్థమైనట్టున్నదే.
అర్థమైతే అర్థం కానీ ఎట్లాగో పెళ్లి చేస్తారు కదా.
ఏందే గట్ల మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే ఏందే, ఎంత చదివినా ఎంత ఉద్యోగం చేసినా లగ్గమైనాక వంట ఇట్లా వంట చేయాల్సిందే.
నువ్వు గిట్ల మాట్లాడుతానవేందే?
ఇగో అక్షయ, నాకైతే ఏదో ఒక జాబ్ చేసేటోని పెళ్లి చేసుకొని హ్యాపీగా సెటిల్ కావాలని ఉంది.
మరి గీ ఫోన్లో మహేషు?
ఏ అది జస్ట్ టైం పాస్. వాడు లవ్ చేస్తున్నా అని చెప్పిండు, నేను లవ్ చేసినట్టు కటింగ్ ఇస్తున్నా అంతే.
వామ్మో, నువ్వు ఘోరంగా డేంజర్ దాని ఉన్నావు గానే.
ఇగోనే నువ్వు ఒక్కదానివి తప్ప అందరు ఆడపిల్లలు గిట్లనే ఉన్నారు. మా బాపు ఈయనకంటే మంచోడిని చూసి పెళ్లి చేస్తా అంటే హ్యాపీగా చేసుకుంటా.
మరి గింత చదువు చదువు ఏం లాభమే?
లాభమే లేదు, ఆడపిల్లల చదువు జ్ఞానం కోసం తప్ప సంపాదన కోసం కాదు.
నాకైతే రెండు కావాలనే, చదువుకున్న జ్ఞానం కావాలి, సంపాదన కావాలి.
నిన్ను ఎవ్వరు మార్చలేరే.
నేను మారుస్తా.
ముందైతే మీ ఇంటికి పోయి నీకు పెళ్లి చేసి పంపించాలనుకున్నా మీ తల్లిదండ్రుల ఆలోచనని మార్చు.
మారుస్తా.
నువ్వు ఎక్కువ చదువుకుంటే నీకంటే ఎక్కువ చదువుకున్నోనికి ఇచ్చి పెళ్లి చేయాలన్నా మీ నాన్న ఆలోచన అంత ఈజీగా మారది. నువ్వు వాళ్ళకు భారం అనుకుంటున్నారే.
ఆ భారం నేను మోస్తా. వస్తా. అమ్మ, నాకు ఇప్పుడే పెళ్ళొద్దే, బాబుకి ఎంత చెప్పినా అర్థమైతలేదు, నువ్వన్నా చెప్పరాదమ్మా.
చూడు బిడ్డ, మీ బాపు రెక్కలు ముక్కలు వేసుకుని గొడ్డు సాకిరి చేస్తాండు. ఎవరి కోసమే? నీకోసం కాదా?
అందుకే నేను ఉద్యోగం చేసి మీకు సహాయపడతా అంటాను కదా.
ఆడపిల్ల కష్టం మీద బతుకుతున్నామన్న మాట మోసేంత ధైర్యం లేదమ్మా మాకు.
ఆడపిల్ల సంపాదన మీద బతకద్దని ఎవరు చెప్పిర్రమ్మా? మీరు మమ్మల్ని కష్టపడి చదివిపియలే? మిమ్మల్ని మంచిగా చూసుకోవాలని మాకు కూడా ఉంటుంది కదా. మమ్మల్ని లగ్గం చేసి బయటికి పంపించాలని అనుకోకుర్రి.
అరే నీ మాట నీదే కానీ మా మాట వినవానే?
వినను, మీరే నా మాట వినాలి. కాదు కూడదు అంటే మీరు నన్ను చూడరు.
అరే పోరికేమైనా పిసలేసింది అయ్యింది, పెళ్లి చేసుకోమంటే తప్ప. పెళ్ళోళ్ళు వచ్చి ఏం సౌండ్ వస్తాను. అయ్యో వీళ్ళు వచ్చినట్టున్నారుగా, ఈ పోరే మలిగివా, ఇప్పుడు ఏం చేయాలి? ఉన్నావా?
ఏందే?
పెళ్ళోళ్ళు వచ్చినట్టున్నారు.
వచ్చిండ్రా?
హాయ్ ఫ్రెండ్స్, welcome to maa oori kathalu. చూసారు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ని
ఆ గంట అయితే గట్టి కట్టురి.
పక్కకు ఉంటది. బాయ్. అద్దా అదవరా.
<laughs>